Hi, hello, నమస్తే. ఇప్పుడు మనతో పాటు సాయి హాస్పిటల్స్ రాజమండ్రి డాక్టర్ ఆ, విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. సో ఆ, ఆయనకు వచ్చిన అవార్డు కోసం ఎలా ఫీల్ అవుతున్నారని ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్. ఆ, మీకు టైమ్స్ నౌ నెట్వర్క్ సంబంధించి ఇండియా హెల్త్ సమ్మిట్లో అవార్డు తీసుకున్నారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
Uh, First of all, I thank uh, Times Group for choosing me and recognizing the importance of giving robotic surgery in the rural part of the country, where ఇప్పుడు అర్బన్ పార్ట్లో చాలా ఎక్కువగా అందరికీ అవైలబుల్గా ఉంది robotic surgery అనేది.
Yeah yeah okay okay
అలాంటిది రాజమండ్రి లాంటి ఒక చిన్న టౌన్లో చాలా highest number of robotic surgeries ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలో ఒక మూడు వందల పైగా సర్జరీలు చేసినందుకు గాను గుర్తించి, ఆ ముఖ్యంగా రోబోటిక్ సర్జరీని రూరల్ ఏరియాలో ప్రొవైడ్ చేస్తున్నందుకు excellence in robotic surgery in the rural areas సెగ్మెంట్లో నన్ను ఆహ్వానించి గుర్తించినందుకు I thank Times Group and thanks for recognizing services in the rural area.
okay
Thank you.
so X మామూలుగా ఇప్పుడు రోబోటిక్ ఏ ఏ సర్జరీలు చేస్తున్నారు మీరు?
నేను మోకాళ్ళ మార్పిడి, నీ replacement మాత్రమే చేస్తాను.
మోకాళ్ళు Knee replacement.
Robotic knee replacement చేస్తాం రాజమండ్రిలో.
ఓకే డాక్టర్, ఇప్పుడు అంతా ఏఐ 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 ఎక్కడ చూసినా ఏఐ పేరే వినిపిస్తుంది. సో ఫ్యూచర్లో కూడా ఈ ఏఐకి ఈ రోబోటికి సంబంధించి ఆపరేషన్స్లో కానీ దేంట్లో కానీ ఎంతవరకు ప్రాధాన్యత నెలకొంటుంది?
ఖచ్చితంగా చాలా వరకు ఉపయోగపడుతుంది. ఏఐ అనేది ఏముంది, మనకు ఆల్రెడీ ఉన్న డేటానంతా ప్రాసెస్ చేసి మనం చేయవలసిన పనిని ఇలా చేస్తే బాగుంటుంది అనే విధంగా మనకి సూచనలు సలహాలు ఇస్తూ ఉంటుంది.
ఓకే
కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇప్పుడు రోబోటిక్స్తో చేస్తున్న సర్జరీలు అన్నీ రికార్డ్ అవుతూ ఉంటాయి.
okay
so ఇందులో జరుగుతున్న మొత్తం అంతా రికార్డ్ అయిన తర్వాత A I will definitely transform the robotic surgery to much better level.
okay
ఖచ్చితంగా A I will definitely play very good role in robotic surgery.
thank you doctor.
Thank you.